మొత్తం యూదా మతంలో ఉన్న ఎవరైనా కానీ ఏ ఇదైనా దేవాలయం ఒకటే, జనాలందరికీ వాళ్ళ యొక్క ఆరాధన భక్తి అన్నీ తెలిసినటువంటి మనిషి ఆ యొక్క సమయంలో అత్యంత మెచ్యూర్ పర్సన్ స్పిరిచువల్గా అందరికంటే ఎక్కువ తెలిసిన వ్యక్తి ఎవరంటే ఏలి. ఆ ఏలి గారు ఆమె ప్రార్థన చేసుకుంటుంటే ఆమె ప్రార్థన చేసుకుంటుంది అని కనిపెట్టలేకపోయాడు. అంటే దాని అర్థం ఏంటనమాట, అప్పుడు వరకు ఎవరు ఈ అమ్మాయి ప్రార్థన చేసినట్టు చేయలేదు. ఆమె కన్వెన్షనల్ వేలో లేకపోతే అందరూ చేసినట్లుగా ఓ తండ్రి నీకు స్తోత్రములు మా ప్రభువా ఇలాగ ఒక కన్వెన్షనల్ వేలో ఒక విధానంలో అట్లా చేయలే. చాలా డేరింగ్గా పబ్లిక్గా చేస్తుంది ఫస్ట్ పర్సన్. రెండవదిగా ఆమె ఆమె తన యొక్క హృదయాంతరంగాల్లో నుంచి మొర్రపెట్టేటప్పుడు ఇది ఇది అందరూ చేసినట్టు నేను చేస్తున్నానా, అందరి విధానంలోనే ఉందా, ట్రెడిషనల్గానే ఉందా, కన్వెన్షనల్గానే ఉందా, ఏం చూడట్లేదు ఆమె. తన మనోదుఖాన్ని బట్టి మన తన యొక్క వేదనను బట్టి అది కృమ్మరించుకుంటాం. సో సమస్య లేకపోతే ఏడ్పు కన్నీరు అనేది ఆ రేంజ్కి తీసుకెళ్ళింది ఏమని. సీనియర్ మోస్ట్ స్పిరిచువల్ పర్సన్ ఆ ప్రపంచంలో ఉన్నటువంటి వ్యక్తి ఈమె ప్రార్థనలో ఉన్నది, కన్నీటితో ఉన్నదని చూసి కనిపెట్టలేకపోయాడు. సో ఆ అంత విధానంలో ఆమె ప్రార్థన చేస్తున్నది. సో ఆ ఆ విధానమైనటువంటి ఎక్స్పీరియన్స్లోనికి ఆమె వెళ్ళింది. అప్పుడు ఏలీ గారు సరేనమ్మా దేవుడు నీకు అనుగ్రహిస్తాడని చెప్పింది. ఆమె ఏడడం మానేసింది, ఇంకా సంతోషంగా ఉండడం ప్రారంభించింది.